హాయ్ అండి అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటు లైక్, కామెంట్ కూడా చేసే ప్రయత్నం చేయండి. కామెంట్ ఏమన్నా మీకు ఎక్కడ వర్క్ కావాలన్నా, మీకు ఎక్కడైనా ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొకటి ఏంటంటే, మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం, మా నంబర్లకి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయొచ్చు. మా ఆఫీస్ టైమింగ్స్ ఇదే కాబట్టి ఈ టైమింగ్స్కి ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది నైట్, ఓవర్ నైట్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి అలా ఎవరు చేయవద్దండి. మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మా దగ్గర ఉన్న వర్క్ గురించి టోటల్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని ఒక డ్యూటీ కలిసి ఉంటుంది. ఇంట్లో పని, వంట పని రెండు కలిసే చేసుకోవాలి. దానితో పాటు బేబీ కేర్ ఉంటుంది. బేబీ కేర్కి అయితే మాత్రం ఏజ్ లిమిట్ ఉంటుందండి, వయసు లిమిట్ ఉంటుంది. బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు బేబీ కేర్కి. కాబట్టి బేబీ కేర్కి చిన్న పిల్లల్ని, ఎందుకంటే పెద్ద వయసు వాళ్ళని ఎందుకు తీసుకోరు ఎక్కువ శాతం అంటే, హైదరాబాద్లో కావచ్చు, వేరే వేరే డిస్టిక్లలో ఎక్కడైనా కావచ్చు, చిన్న పిల్లలు అటు ఇటు ఉరుకుతారు కాబట్టి వాళ్ళ వెంట ఉరకనికి కొంచెం పెద్ద వాళ్ళకి చేత కాదు కాబట్టి కొంచెము ఉరకాలంటే గబుక్కున కింద పడిపోతారేమో పెద్దవాళ్ళు అన్న ఉద్దేశం మీద వాళ్ళని పెట్టుకోరు. అందుకోసమే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకైతే బేబీ కేర్ పెట్టుకుంటారు. దీనితో పాటు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు కూడా ఉంటాయండి. పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు వచ్చేసి ఆడవాళ్ళకు ఉంటుంది, దానితో పాటు మగవాళ్ళకు కూడా ఉంటుందండి. ఆడవాళ్ళకు వచ్చేసి డైపర్ సపోర్టింగ్ ఉంటుంది, దానితో పాటు మగవాళ్ళకు కూడా డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయండి. డైపర్ ఏంటంటే టోటల్ బెడ్ రిడన్ ఉంటారు, చేతగాని వాళ్ళు, టోటల్గా పక్షవాతం వచ్చి, లేదు అంటే ఒక కాళ్ళు చెయ్యో విరిగి ఎక్కడన్నా ఆపరేషన్ జరిగి టోటల్ బెడ్ మీద ఉంటే మాత్రం వాళ్ళకు టోటల్గా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు స్నానం చేపియడం, డైపర్ వేయటం, డైపర్ తీయటం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, తనతో పాటు మనం ఇప్పుడు ఎవరింటికి పోతామో వాళ్ళు ఆడోళ్ళు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లో అదే ఉండే పేషెంట్ ఉంటే రూమ్ క్లీన్ చేసుకోవాలి, బాత్రూమ్ క్లీన్ చేసుకొని తనతో పాటు 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మా నెంబర్కి కాల్ చేసి రావచ్చు. దీనితో పాటు మగవాళ్ళకి కూడా సేమ్ సపోర్టింగ్, దానితో పాటు డైపర్ డ్యూటీలు కూడా ఉంటాయండి. ప్రస్తుతానికైతే 12 అవర్స్, 8 అవర్స్ డ్యూటీలు అయితే లేవు. అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటు భార్య భర్తలకు కూడా అంతకుముందు ఉన్నప్పుడు మేము చెప్పాము, ప్రస్తుతానికైతే భార్య భర్తలు ఇద్దరు ఒకే చోట కలిసి ఉండడానికి వాచ్మెన్ కావచ్చు, లేకుంటే సెక్యూరిటీ గార్డ్స్ అట్లాంటి డ్యూటీలు అయితే ఏం లేదండి. ఏమన్నా అట్లాంటి డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఈ నెంబర్లకి కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్కి కూడా చేసే ప్రయత్నం చేయండి. 9908454607. ఈ రెండు నెంబర్లకు కాల్ చేయవచ్చు. చాలా మంది కాల్ చేస్తుంటారు కానీ phone busy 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 వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు బిజీ వస్తే మాత్రం ఇంకో 10-20 నిమిషాలు ఆగి చేసే ప్రయత్నం చేయండి.